హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఈరోజు ఇంట్లోనే పిల్లల కోసం gulab jamun ప్రిపేర్ చేశాను. ఎలా చేశానో వాళ్ళ మాటల్లోనే వినండి.
నమస్తే, అందుకే ఎట్లున్నా మంచిగా ఉన్నారా? ఆమె చేసిన గులాబ్ జాములు చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని గులాబ్ జామ్ పిండిని ప్లేట్ లోకి తీసుకోవాలి. ఈ పిండిలో వాటర్లో కానీ పాలని కానీ వేసుకొని కొత్త పిండిలో కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్ గా కలుపుకోవాలి. సాఫ్ట్ గా కలుపుకుంటే గులాబ్ జాములు పాలకుండా వస్తాయి. కొంచెం పిండిని తీసుకొని గట్టిగా పేస్ట్ చిన్న బాలా చేసుకోవాలి. ఎలాంటి క్రాస్ రాకుండా పాలు ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే నూనె వేసిన తర్వాత బెస్ట్ అవుతాయి. ఇప్పుడు షుగర్ సిరప్ పోతాం. ఒక గిన్నెలో చక్కెర వేసుకొని వాటర్ వేసుకొని షుగర్ సిరప్ మరిగించుకోవాలి. ఈ షుగర్ సిరప్ అయిపోయే లోపు గిట్లో నూనె వేసుకొని గులాబ్ జాములు ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాములు ఫ్రై చేసేటప్పుడు మంచిగా ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. లేదంటే గులాబ్ జాములు పైన మాడిపోయి లోపల ఉడకవు.
Gulab jamun అన్ని ఫ్రై చేయడం అయిపోయింది కదా. షుగర్ సిరప్ తీయ పాకం అవసరం లేదు. చక్కెర కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఈ షుగర్ సిరప్ లో గులాబ్ జాములు వేసి ఒక మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకుంటే మన టీ గులాబ్ జామ్ రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎట్లా చేయాలవ్వనా మేము ఏవి అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.